హలో అండి, నమస్తే. ఈరోజు మెంతికూర టమాటా కర్రీ చేస్తున్నాను. అది కూడా కొంచెం డిఫరెంట్గా నచ్చుతుంది అందరికీ. మా ఇంట్లో అయితే ఎక్కువగా ఇలాగే చేసుకుంటాము. పిల్లలు పైన పొట్టు తినరు కదా, సో ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాని మధ్యలో కట్ చేసి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెడితే ఇవైతే మగ్గిపోతాయి. చూడండి, పైన పొట్టు అనేది తొందరగా వెళ్ళిపోతుంది. ఇదే విధంగా సెకండ్ టైం వేసే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ టమాటాస్ తీసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ మందే ఉంటారు కాబట్టి. సేమ్ ప్రాసెస్ మళ్ళీ చేయాలి. Five to ten minutes లో ఫ్లేమ్లో పెడితే అవి కూడా మగ్గిపోతాయి. చూడండి, పొట్టు ఈ విధంగా తీసేస్తే తొందరగా వెళ్ళిపోతుంది. పొట్టు పైన ఉండదు కాబట్టి కర్రీ కూడా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ. ఇంక ఇందులో మెంతి కర్రీ వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. రోటీకి, చపాతీకి, అన్నంకైనా సరే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర వేయాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. మెంతులు వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మెంతి కర్రీ వేస్తున్నాను కాబట్టి మెంతులు నేను వేయట్లేదు. అలాగే ఎల్లిపాయలు ఒక పదిహేను పది నుంచి పదిహేను ఎల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని ఫ్రై చేయాలి. పచ్చివాసన పోతుంది కదా, అప్పటిదాకా ఫ్రై చేయాలి. ఇందులోనే ముందుగా మనం కడిగి పెట్టేసుకున్న మెంతి కర్రీ అయితే వేయాలి. కట్ చేసుకొని కట్ చేసుకొని వేసేసుకోవాలి ఇలా. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. కలర్ ఎక్కువగా ఉంటే కొద్దిగా వేసుకోండి. ప్యాకెట్ పసుపు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. నేను రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుంది కదా, సో కొంచెమే వేసుకున్నాను. ఇది మా అమ్మ పట్టించింది కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు మనము స్మాష్ చేసుకున్న టమాటా జ్యూస్ లాగా ఉంది కదా, అది మొత్తం ఇందులోనే వేసేయాలి. ఇది కాసేపు కలిపి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేయాలి. ఇది ట్రై చేయని వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇందులో పడేయడానికి ఏముండదు, పిల్లలైతే పడేస్తారేమో, మనలాంటి వాళ్ళైతే పడేయరు కదా. ఇప్పుడైతే దీనికి రెండు నిమిషాల పాటు మూత పెట్టి మళ్ళీ తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇందులో కొంచెం కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా వేస్తున్నాను నేను. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. గరం మసాలా నేను ఇంట్లోనే చేసుకున్నాను, సో కొంచెమే వేస్తున్నాను, ఘాటు ఎక్కువగా ఉందని. పది నిమిషాల పాటు మూత పెట్టి తీసిన తర్వాత చూడండి, కర్రీ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.